మరి నన్ను అనుకుంటే షార్ట్ కట్ ఉంటుందా? ఇగో ఇది వచ్చేసి కొల్తూరు, అల్వాల్, డౌటన్, మల్కాజ్గిరి, ఇగో గణేష్ బొల్లారం, సిలక్టాకి దగ్గర అల్వాల్ అట్లే గిరి.
నాది కాజు.
సో దగ్గర దగ్గర డల్లాస్కి వచ్చినట్టు లేదు నాకు. మన హైదరాబాద్లోనే ప్యారడైస్, మల్కాజ్గిరి, సైనిక్పూర్, ఆర్కేపురం బీచ్లో నేను కూర్చొని తిన్నట్టుంది. కానీ అమెరికాలో చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మొత్తం తెలుగులో రీడ అంటారు, అందరు తెలుగులు తెలుగులు అంటారు కానీ అందరు తెలుగులు ఉన్నారు కాబట్టి మొత్తం అందరు ఇచ్చి పడేస్తారు. టెంపుల్ పోయినాం, చాలా బాగుంది. అన్నీ ఫుడ్ తినేకి వచ్చినాము. నాకు తెలిసి హైదరాబాద్లో కూడా ఇట్లా ఇయ్యారేమో మటన్, నాకు తెలిసి అట్లా ఇచ్చారు మటన్. చూస్తారా ఒకసారి? మొత్తం సీనాతో ఇచ్చిండు మొత్తం. సో అందరితోని మనకేంటంటే తమ్ముళ్ళు కలిసిరు, తమ్ముళ్ళే మొత్తం కేర్ చూసుకొని మనకి దగ్గరుండి అన్ని. ఇగో ఇది అలియా మన ఇది హైదరాబాద్, ఇది సికింద్రాబాద్, ఇది జూబ్లీహిల్స్, పంజాగుట్ట, మల్కాజ్గిరి ఎట్లా చూపిస్తారు మనకు అమెరికాలో.
బండి ఎక్కడ
సో హ్యాపీ ఫీల్ అవుతున్నా చాలా.
ఎక్కడ బండి?
అందరికీ thanks. ఇక బ్రో నీ పేరు చెప్పు.
Sai Charan,
Sai Charan, Shamirpet, Kolthur.
Vicky,
Sam Sam select talkies, Malkajgiri.
Arun Malkajgiri, Avinash.
Avinash select talkies, Alwal.
Shankar.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
వస్తావా?
సరే మళ్ళీ కలుద్దాం.